కిలోల కొద్దీ బంగారం, కోట్ల రూపాయల ఆస్తులు, ఎకరాల కొద్దీ భూములు, ఇవన్నీ ఒక అధికారి జీతంతో సాధ్యమేనా? ఇంపాసిబుల్. ఇదంతా అవినీతి పునాదులపై నిర్మించిన అక్రమ కోట. ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ పోస్టుతో మహబూబ్ నగర్ డీటీసీ కిషన్ నాయక్ ఎంత అవినీతి రవాణా చేశారో లెక్క తేల్చింది ఏసీబీ. సర్చ్ ఆపరేషన్లో దొరుకుతున్న వందల కోట్ల రూపాయల స్థిర చరాస్తులు చూసి ఏసీబీ అధికారులకే కళ్లు బయర్లు కమ్ముతున్నాయి. మరిన్ని అక్రమాస్తుల చిట్టా విప్పడానికి డీటీసీ కిషన్ నాయక్ ని అరెస్ట్ చేశారు.
అవినీతి అనకొండపై ఏసీబీ పంజా. డీటీసీ కిషన్ నాయక్ అక్రమాస్తులపై వేట. సీక్రెట్ బ్యాగ్లో విస్తుపోయే నిజాలు. తెలంగాణ రవాణా శాఖలో ప్రకంపనలు రేగుతున్నాయి. సామాన్యుల నుంచి అక్రమంగా ఆర్జించిన సొమ్ముతో కుబేరుడిగా మారిన Mahabubnagar deputy transport commissioner Kishan Naik కోటలు బద్దలవుతున్నాయి. రవాణా శాఖలో కీలక అధికారిగా ఉంటూ ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారన్న ఆరోపణలతో డీటీసీ కిషన్ నాయక్పై ఏసీబీ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. ఏకకాలంలో పదిహేను ప్రాంతాల్లో సోదాలు నిర్వహించి విస్తుపోయే నిజాలను వెలికితీశారు. మహబూబ్ నగర్ రవాణా శాఖ ఆఫీసులో బస్సులు, లారీలకు ఫిట్నెస్ సర్టిఫికేట్, డ్రైవింగ్ లైసెన్స్, కొత్త వాహన రిజిస్ట్రేషన్ ఇలా ఏ పని కావాలి అన్నా కిషన్ నాయక్ చేయి తడపాల్సిందే. ప్రతి పనికి ఓ రేటు నిర్ణయించి వసూలు చేస్తున్నారు. ఈ వ్యవహారాల్లో ఎక్కడ అధికారులు, ఉద్యోగుల పాత్ర ప్రత్యక్షంగా కనిపించదు. ఇక్కడ ఏజెంట్లు, డీలర్లు కీలకం. వాళ్లతోనే డీల్ సెటిల్ అవుతోంది. ఇలా అవినీతికి కేరాఫ్గా మారిన కిషన్ నాయక్ పై ఆదాయానికి మించి ఆస్తుల కేసు నమోదు కావడంతో ఏసీబీ రంగంలో దిగింది. మహబూబ్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, నిజామాబాద్ జిల్లాలతో పాటు మొత్తం పదిహేను చోట్ల జరిగిన సెర్చ్ ఆపరేషన్లో ఆస్తుల లెక్కలు తేలాయి. నిజామాబాద్, మెదక్లో దాదాపు నలభై ఎకరాలకు సంబంధించిన డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. మరో ఇరవై ఆరు ల్యాండ్ డాక్యుమెంట్స్ వివరాలపై అధికారులు ఆరా తీస్తున్నారు. కొన్ని ఆస్తులను సొంత పేరు మీద కంటే బంధువులు, ఫ్రెండ్స్ మీదకు మళ్లించడంలో కిషన్ నాయక్ మాస్టర్ ప్లాన్ వేశారు. కానీ ఏసీబీ అధికారుల వేటలో ఆ బినామీల ముసుగులు తొలగిపోయాయి. కిషన్ నాయక్ ఫ్రెండ్తో పాటు బంధువుల నివాసంలో తనిఖీలు చేసి మూడు కిలోల గోల్డ్ స్వాధీనం చేసుకున్నారు. సికింద్రాబాద్లోని అజిత్ జ్యువెలరీలో మరో కిలో బంగారాన్ని భద్రపరిచినట్లు గుర్తించారు. కుటుంబ సభ్యుల అకౌంట్లలో ఐదు కోట్లు సీజ్ చేశారు. నిజామాబాద్లో కిషన్ నాయక్ పలు చోట్ల కమర్షియల్ ప్రాపర్టీస్ కొనుగోలు చేసినట్లు తనిఖీల్లో తేలింది. నిజామాబాద్లో Lahari international hotel, royal oak building కూడా కిషన్ నాయక్ పేరుపై ఉన్నట్లు గుర్తించారు.
ఒక ట్వెల్వ్ క్రోర్స్ సెవెంటీ ల్యాక్స్ వరకు డాక్యుమెంట్ వాల్యూ ఉంది. డాక్యుమెంట్ వాల్యూ కంటే కూడా మార్కెట్ వాల్యూ యాక్చువల్లీ చాలా రేట్లు ఎక్కువ ఉంటుంది. ట్వెల్వ్ సిఆర్ అంటే ఆల్రెడీ డిస్ప్రపోర్షనేట్ ఆఫ్ అసెట్స్ అనేది ప్రూవ్ అయిపోతుంది ఇప్పటికే. ఫిఫ్టీ క్రోర్స్ పైనే ఉంటుంది దగ్గర దగ్గర.
కిలోల కొద్దీ బంగారం, కోట్ల ఆస్తులు, ఎకరాల కొద్దీ భూములు, ఇవన్నీ ఒక ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ జీతంతో సాధ్యమేనా? జీతం వేలల్లో, కానీ కోట్లు విలువ చేసే ఆస్తులంటే అది ఎంత పెద్ద దోపిడీయో అర్థం చేసుకోవచ్చు. తనిఖీల్లో దొరికిన ప్రతి కాగితం కిషన్ నాయక్ మెడకు ఉచ్చులా బిగుస్తోంది. మరి అధికారులు నెక్స్ట్ ప్లాన్ ఏంటో చూడాలి.